ఎలాంటి వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా గోధుమ పిండితో మెత్తగా పొంగేలాగా చపాతీ ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఏం లేదండి, మనం పిండి తడిపే విధానంలోనే ఉంటుంది. ముందుగా పిండిలో కొద్దిగా నూనె వేసి మంచిగా కలుపుకొని, ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసి, తర్వాత కొద్దిగా వాటర్ వేసి కొద్ది కొద్దిగా కలుపుతూ ఇట్లా సాఫ్ట్ డవ్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని మళ్ళీ కొద్దిగా ఆయిల్ పైన వేసి ఒక టెన్ మినిట్స్ మూసిపెట్టాలి. దానివల్ల పిండి అనేది మంచిగా నానుతుంది. ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని మనం చేసిన చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టిన తర్వాత ఫస్ట్ కొద్దిగా పిండి తీసుకొని చపాతీని ఇలా చిన్నగా రోల్ చేసుకొని అందులో ఆయిల్ వేసి ఇలా పొడిపిండి చల్లుకొని వాటిని ఫోర్ సైడ్స్ మడత పెట్టాలి. ఇలా హాఫ్ సైడ్ మడత పెట్టిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని మళ్ళీ పొడిపిండి వేసుకొని మళ్ళీ ఇంకొక ఫ్లిప్ తిప్పాలి. ఇలా చేశాక మనం చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అలా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పల్చగా రోల్ చేసుకోండి. ఆ తర్వాత పెనం అనేది వేడిగా ఉండాలి. అలా అయితేనే రొట్టె అనేది పొంగుతుంది. లేదు అంటే చపాతీలో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి అది పొంగదు. వేడిగా ఉన్నప్పుడు వేస్తే చూసారా ఎంత మంచిగా పొంగుతుందో. వేరే అదర్ ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయకుండా కూడా మెత్తగా ఇలా పొంగేటట్టు పొరలు పొరలు చేసుకోవచ్చు చపాతీ. ఇందులో టూ మెథడ్స్ ఉంటాయి. నేను ఎప్పుడు వాడేదైతే టూ మెథడ్స్లో చేస్తానండి. ఇది ఒక మెథడ్, ఇంకొక మెథడ్ బటర్ఫ్లై మెథడ్ అంటారు దాన్ని. అది కూడా చాలా బాగుంటుంది. అట్లా ఆ పద్ధతిలో చేస్తే కూడా మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు మనం బటర్ఫ్లై పద్ధతిని చూద్దాం. సేమ్ ఇంతకుముందు రౌండ్గా చిన్నగా రోల్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం పొడవుగా రోల్ చేసుకొని దాన్ని ఇట్లా మధ్యలోకి కట్స్ లాగా తీసుకోవాలి. అవి మూడు రౌండ్గా రోల్ చేసుకొని మళ్ళీ చపాతీ లాగా చేసుకొని వేడి పెనం మీద కాల్చుకుంటే పొరలు పొరలు వచ్చే మెత్తటి చపాతీ రెడీ. ఎన్ని రోజులైనా ఇలాగే మెత్తగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చినాయో కామెంట్ చేయండి. Subscribe. Thank you.